హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా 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 సింపుల్గా ఎంబ్రాయిడరీ బార్డర్ డిజైన్ సారీస్కి వాటికి చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా కుట్టుకోవడం అన్నది నేను ఇక్కడైతే నేర్పిస్తున్నా అండి. అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే ఇది కానీ మీరు కుట్టుకున్నారంటే లుక్ బాగుంటుంది, కానీ చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా కుట్టుకోగలుగుతారు. అలాంటి సులువైన స్టిచ్ని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, డిజైన్ కూడా మీరు స్క్వేర్ లాగా గీసేసుకుంటారు కదా, ఈ విధంగా మీరు కొలతలు పెట్టుకొని మీ బార్డర్ ఎంత డిజైన్ కావాలా అంతవరకు కొలతలు పెట్టుకొని ఈ విధంగా గీసుకొని లాంగ్ స్టిచ్ కుట్టుకోవాలండి. లాంగ్ స్టిచ్ అంటే ఏముంది, ఇక్కడ తీసామంటే ఆ చివరి వేసేస్తాము. ఎంత సింపుల్ అండి. ఈ లాంగ్ స్టిచ్ని కూడా స్ట్రాంగ్గా కుట్టుకోవడం కూడా ఇక్కడ నేనైతే చూపిస్తాను, చూడండి, ఎక్కడ మిస్ కాకండి. ఎందుకంటే ఈ డిజైన్ మీకు చాలా హెల్ప్ అవుతుంది, మీకు టైం కలిసి వస్తుంది, అలాగే రిచ్ లుక్ను కూడా తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా సారీస్కి ఈ బార్డర్ కుడితే అదిరిపోద్దండి. ఇదిగోండి, ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ మధ్యలో ఉన్నది కదా, మీకు పంచ్ వర్క్ నేర్పించాను కదా, ఆ పంచ్ వర్క్ ఇక్కడ కుడతాము. ఇదిగోండి, జస్ట్ ప్లస్ లాగా ఇంటూ లాగా వస్తాయి కదా పంచ్ వర్క్లో స్టిచెస్, ఆ స్టిచ్చెస్ అయితే ఇక్కడ కుట్టేస్తాం. కుట్టేసరికి ఆ లాంగ్ స్టిచ్ మనకి స్ట్రాంగ్ అయిపోతుంది. ఎప్పుడైతే స్ట్రాంగ్ అయిపోయిందో మనం ఇంకా భయపడక్కర్లేదు. స్టిచ్చెస్ దారాలు దూర దూరంగా ఉన్నాయి ఇలాంటి భయం ఏమీ పెట్టుకోక్కర్లేదండి. ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఈ పంచ్ వర్క్ కూడా చాలా తేలికండి. జస్ట్ ఆ రెండు దారాలని కలిపేసి ఈ విధంగా కుట్టేసుకోవడమేనండి. మిగతా అన్నీ కూడా ఆ విధంగా కుట్టేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, లుక్ కూడా రిచ్ లుక్ వస్తుందండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు లేజీ డైజీ స్టిచ్ కుట్టాలండి. దీనికి కూడా మీరు డిజైన్లు గీసుకోవడం, కొలతలు గీసుకోవడం ఏది చేయక్కర్లేదండి. జస్ట్ మీరు స్క్వేర్లు గీసేసుకోవడం ఒక్కటే మీకు పని అంతే. ఆ తర్వాత గబగబా కుట్టేసుకోవచ్చు. ఇదిగోండి, లేజీ డైజీ స్టిచ్ మధ్యలో మనము పాయింట్గా చూసుకొని కొంచెం దూరంగా పెద్ద స్టిచ్ వేసుకుంటాము, అటు ఇటు చిన్న స్టిచ్లు ఈ లేజీ డైజీ స్టిచ్లు అయితే వేసుకుంటాం అనమాట. అంటే చిన్న ఫ్లవర్ లుక్ వచ్చేలాగా లైట్గా అంతే, మరీ పెద్ద ఫ్లవర్ లాగా కాకుండా సింపుల్ డిజైన్ లాగా వచ్చేలాగా ఆ విధంగా వేసుకుంటాం. మళ్ళీ అదే అటువైపే తిప్పి ఇలాగా ఈ విధంగా మళ్ళీ రెండోది కూడా అదే విధంగా వేసుకోవాలండి. జాగ్రత్తగా గమనించండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి చక్కగా మీకు మంచి మంచి డిజైన్స్ ఇంకా చాలా రకాలు నేర్పిస్తానండి. అసలు ఎక్కడా మిస్ కాకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మిగతా వీడియోలు కూడా చూసారంటే మీరు ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ చేసినప్పుడు చాలా యూజ్ అవుతుంది.
చూసారు కదా, ఈ విధంగా రెండు మిగతావి కూడా అలాగే వేసేసుకోండి. అయితే ఇక్కడ మనము పైన లెఫ్ట్ సైడ్కి వెళ్ళేలాగా వేసాము, కిందన అలా కాదండి, లెఫ్ట్ రైట్కి వచ్చేలాగా. మూడో లైన్ చూసారా, రైట్ టు లెఫ్ట్ వచ్చేలాగా, మళ్ళీ తర్వాత లెఫ్ట్ రైట్ వచ్చేలాగా, ఇంకా ఫైనల్గా కూడా రైట్ టు లెఫ్ట్ వెళ్ళేలాగా వేసాము. ఎందుకంటే ఒకే వైపు వేస్తే అంత అందం అనిపించదు, మనకి గ్యాపులు వచ్చేస్తుంటాయి, చాలా నీట్గా అనిపించదు అనమాట. ఇప్పుడు చూసారు కదా, నిండుతనం కనిపిస్తుందా? ఇలాగ కుట్టుకుంటేనే ఆ నిండుతనం వస్తుంది. ఎంత సింపుల్గా బార్డర్ డిజైన్ వేసానో చూసారు కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. మరి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ధన్యవాదములండి.